ఒకటే దుర్వాసన. మీరు ఇక్కడ పసిగట్టచ్చు. ఇక్కడ ప్లాట్ఫారాలు చూడండి ఎలా ఉంటాయో. ఇలా వీళ్ళు తింటున్నారు కదా, తినేసి మిగిలినవి అక్కడే పారేస్తారు. పక్కన డస్ట్బిన్లు ఉన్నాయి కదా, వేరు డస్ట్బిన్లలో వేరు వీళ్ళు. ఇదిగోండి చూడండి ట్రైన్ ప్లాట్ఫామ్ ఒకటి మీదకి వచ్చి ఉన్నాం మనం.
Muzaffarpur, Samastipur, Barauni, Kharagpur,
Lalgarh నుండి దిబ్రుగఢ్ వెళ్ళే ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ ఒకటి మీదకి వచ్చి ఉంది. ఇప్పుడు సమయం ప్లాట్ఫామ్లో ప్లాట్ఫామ్ ఒకటిలోకి లాల్గఢ్ నుండి దిబ్రుగఢ్ వెళ్ళే ట్రైన్ వచ్చి ఉంది కదా, అది ఇప్పుడు డిపార్చర్ తీసుకోవడం జరిగింది. అండ్ ప్లాట్ఫామ్ మూడు మీద వ్యాప్ సెవెంత్ ఆల్రెడీ రెడీగా ఉంది. MUZAFFARPURJN-BANGALOREJN రైల్వే స్టేషన్ నుండి ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళేందుకు welcome to Muzaffarpur junction railway station. నా బ్యాక్ సైడ్లో చూడొచ్చు అన్నమాట. ఈరోజు వచ్చేసి తొమ్మిది June two thousand twenty five and ఈరోజు నా జర్నీ వచ్చేసి one five double two eight number గల MUZAFFARPURJN రైల్వే స్టేషన్ నుండి ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళే వీక్లీ సర్వీస్ ఎక్స్ప్రెస్ అన్నమాట. అండ్ ఈ ట్రైన్ యొక్క టోటల్ ట్రావెలింగ్ డిస్టెన్స్ వచ్చేసి two thousand seven kilometres. And two thousand seven kilometres cover చేసేందుకు మన one five double two eight తీసుకుంటే టోటల్ ట్రావెలింగ్ టైం వచ్చేసి fifty hours and twenty minutes with thirty three halts అన్నమాట. అంటే ప్రతి సోమవారం తెల్లవారుజామున ఏడు గంటల ఇరవై ఐదు నిమిషములకు MUZAFFARPURJN రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మూడు నుండి బయలుదేరి సోమ, మంగళ, బుధ బుధవారము ఉదయము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు మన ఎస్ఎంవిటి బెంగళూరు రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఈస్టర్న్ సెంట్రల్ రైల్వే సంబంధించిన ఎల్హెచ్బి రేక్ అన్నమాట. కోచ్ కంపోజిషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో వచ్చి స్లీపర్స్ ఆరు ఉంటాయి, తర్వాత ఫస్ట్ ఏసీ ఒకటి ఉంటుంది, టూ టైర్స్ రెండు ఉంటాయి, అలాగే ఏసీ త్రీ టైర్స్ ఏసీ త్రీ టైర్స్ ఐదు ఉంటాయి, అదేవిధంగా ఎకానమీ ఒకటి ఉంటుంది. జనరల్స్ ఫ్రంట్లో రెండు ఉంటాయి, ఆ తర్వాత బ్యాక్లో వచ్చేసి రెండు ఉంటాయి, ఎస్ఎల్ఆర్లో రెండు ఉంటాయి. ఏదైతే మీరు చూస్తున్నారు కదా లోకో, ఈ లోకో అనేది విశాఖపట్నంలో రేక్ రివర్సల్ అవుతుంది. చూడండి ఫ్రంట్లో చూడండి ఒక్కసారి మీరు రోడ్డు ఎలా ఎలా జర్నీ వీళ్ళు అప్ టు బెంగళూరు వరకు అన్నమాట. వీళ్ళంతా అక్కడికి వెళ్ళి కూలీ పనులు చేసుకునేవాళ్ళు. వీళ్ళంతా అసలు ఎలా జర్నీ చేస్తారు ఎలా అన్నది నాకు ఆశ్చర్యం అన్నమాట, పెద్ద ఆశ్చర్యం, పెద్ద ఆశ్చర్యం. చూడండి వీళ్ళు బాత్రూంలో కూడా ఉండి ప్రయాణం చేస్తారు. వీళ్ళు చూడండి లోపల ఎలా ఉందో, ప్లేసే లేదు వీళ్ళు. అంటే ఒకరి నోట్లోంచి వచ్చే గాలి, ముక్కులోంచి వచ్చే గాలి వేరే ముక్కులోకి వెళ్తుంది. అసలు చూడండి ఇక్కడ చూడండి పాపం చూ అలా వెళ్తున్నారంటే ఒకసారి మనం ఆలోచించాలి, పాపం వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం ఆలోచించాలి. వీళ్ళంతా చూడండి, అది డి వన్, ఇది డి టూ. చూడండి ఇలాగ ఫ్రంట్లో ఇలా ఇది ఇదే విధంగా ఇదే సిచ్యువేషన్ బ్యాక్లో కూడా టూ కోచెస్ యాడ్ అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ యొక్క ప్యాసింజర్ యొక్క పరిస్థితిని ఊహించుకొని ఇక్కడ టీసీలు కూడా వీళ్ళుండి బాగా క్యాష్ చేసుకుంటారనమాట. చూశారు కదా జనరల్ దగ్గర ప్రతి నలుగురు ఐదు మంది ప్యాసింజర్లు ఒక tc ఉన్నాడు, పెనాల్టీ రాస్తున్నాడు. అంటే ఏదో ఒక రూల్స్ చూపించి ఏదో ఒకటి నువ్వు అది ఇది నువ్వు రాంగ్, నీ టికెట్ రాంగ్ అది చూపించి వీళ్ళు పెనాల్టీ వేయడం జరుగుతుంది. లేదా లేకపోతే కొంతమంది ఉంటారు కదా, నేను ఈ జర్నీ చేయలేను, నాకు స్లీపర్లో నాకు అరేంజ్మెంట్ చేయండి అని, అటువంటి వాళ్ళకు చాలామంది క్యాన్సిల్ టికెట్స్ ఉంటాయి. సో క్యాన్సిల్ ప్యాసింజర్స్ ఉంటారు. సో అటువంటి వాళ్ళకు ఏం చేస్తారంటే వీళ్ళు డబ్బులు తీసుకొని సో స్లీపర్లోనో లేకపోతే ఏసీలోనో ఈ విధంగా చేయడం జరుగుతుంది. అండ్ నా టికెట్ యొక్క ఫేర్ వచ్చేసి two thousand two hundred and forty rupees పడింది అప్ టు ఎస్ఎంవిటి బెంగళూరు వరకు. ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు అవుతుంది. ఎగ్జాక్ట్లీగా ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్లాట్ఫామ్ మూడు నుంచి మన ట్రైన్ బయలుదేరు. క్యాటరింగ్ వాళ్ళు రైలు నీరు అనేది బోర్డింగ్ చేస్తున్నారు ఇక్కడ చూడండి, మొత్తం రైలు నీరే. ఇది pantry కార్. నా సీట్లో ఎవరో ఉన్నారు లేడీస్. సో వాళ్ళు ఏమంటున్నారంటే మిమ్మల్ని మీ వీడియోస్ మేము చూస్తుంటాము అని అంటున్నారు. మరి వాళ్ళు మాల్డా అంట, కలకత్తా మాల్డా. సో వాళ్ళు చూసి ఒకసారిగా వాళ్ళు నాకు సంతోషం అనిపించింది అనమాట. సో చూద్దాం ఎలా ఉంటుందో జర్నీ వాళ్ళతోటి, సో ఎలా ఉంటుందో చూడాలి. సో ఓకే గైస్, సో మొత్తం బ్యాగ్ లోపల పెట్టేశాను. ముజఫర్పూర్ రైల్వే స్టేషన్ జంక్షన్కు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేకమైన సార్లు మనం రావాల్సి ఉంటుంది. అనేక జర్నీస్ బెంగళూరు నుండి కనెక్ట్ అయి ఉన్నాయి, అలాగే బరౌని కేరళతో కనెక్ట్ అయి ఉన్నాయి. అదేవిధంగా దేశం నలుమూలల నుండి ఇక్కడ ఈ ముజఫర్పూర్ రైల్వే స్టేషన్ జంక్షన్ నుండి కనెక్ట్ అయి ఉన్నాయి. కాబట్టి సో మనం ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సందర్భంలో మనం రావాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడి జనాలు చాలా మంచి వాళ్ళు, ఎంత మనసు ఉన్న వాళ్ళంటే చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు. కాకపోతే వీళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ లేదు కానీ సో చాలా మంచి వాళ్ళు. బయట ఉండేదానికన్నా లోపల ఉండడమే బెటర్ అనిపిస్తుంది. ఎన్నుకోలేకపోతున్నాను ఆ దుర్వాసన ఆ ప్లాట్ఫారాల మీద ఉండేది. సో లోపల కూడా ఒక విధంగా అదే దుర్వాసన ఉంది. Muzaffar junction railway station under Sonpur డివిజన్లో పడుతుంది. అండ్ సోన్పూర్ డివిజన్ వచ్చేసి ఈస్ట్ సెంట్రల్ రైల్వే జోన్లో కలుగుతుంది. అలాగే ముజఫర్ సిటీ అనేది అతిపెద్ద రెండవ జిల్లా బీహార్. ముజఫర్పూర్ జంక్షన్ రైల్వే స్టేషన్ కు ఎయిట్ ప్లాట్ఫామ్స్ కలవు. సో అన్ని కోచ్ల్లో అటుపక్క ఉన్న డోర్ మొత్తం లగేజ్ పెట్టి క్లోజ్ చేసేసారు. సమయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఎగ్జాక్ట్లీగా మన ట్రైన్ మూవ్ అవ్వడం జరిగింది. ప్యాసింజర్ రావాల్సిన పాపం లేట్ అయింది, పరిగెత్తుకుంటూ వచ్చాడు కానీ ట్రైన్ మూవ్ అయిపోయింది. పోలీసులు ఉన్నారు ఇక్కడ. అరే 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 మత్కరో యార్, జారి పడిపో జారి పడిపోతా ఉన్నాడు. ఎగ్జాక్ట్లీగా ఆన్ టైం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్లాట్ఫామ్ మూడు నుండి ముజఫర్పూర్ జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి మన train one five double two eight east central railway సంబంధించిన ఎక్స్ప్రెస్ డిపార్చర్ తీసుకోవడం జరిగింది. ఉతర్నా హే బ్రేక్ టెస్టింగ్ उतरना है
नहीं, आगे जनरल में जाना है।
सम समस्तीपुर,
जनरल में मेरे जाना है।
हाँ जनरल में जाना है।
हाँ, वो मेरा लेट हो गया था टिकट कटवाने में ना, गाड़ी खोल दिया था।
हाँ सही है सही, कोई बात है कोई बात नहीं, ऐसा कुछ नहीं है। आप आप जनरल जनरल में जाने से गाड़ी हल गई तो कुछ नहीं कर सकते।
गाड़ी
आप एक काम करो, स्लीपर में चले जाओ, बाजू में स्लीपर है, स्लीपर इधर है।
नहीं, स्लीप स्लीपर इधर में है।
हाँ आप आप स्लीपर के बाजू जनरल है, तो स्लीपर में जाने से दूसरा जो कहीं भी रुकेगा ना ट्रेन, तो उतर के आप लोग ऐसे चले जा सकते हैं।
वो।
तो यहाँ से आपको बहुत लंबा हो सकता है आपको। तो यहाँ से जनरल में गए थे तो आप फिर ट्रेन हल जाएगी उधर से।
నుండి గోరఖ్పూర్ జంక్షన్ వెళ్ళే మౌర్య ఎక్స్ప్రెస్, సమస్తిపూర్ జంక్షన్ నుండి ఊద్నా వెళ్ళే స్పెషల్ ఫేర్ ఎక్స్ప్రెస్ క్రాసింగ్. బాత్రూంలో అయితే చెక్ చేశాను, అసలు మనం వెళ్ళలేము బాత్రూంలోకి. తర్వాత లోపల ఒక ఒక రకమైన కంపు మొత్తం, సిగరెట్లు కాల్చేవాళ్ళు, గుట్కా నమిలేవాళ్ళు, ఇలా ఉంది పరిస్థితి. అంటే కొంతమందికి ఈ యొక్క కంపు, ఇది ఒక దుర్వాసన మ్యాచ్ అవుతుంది, అంటే కొంతమందికి మ్యాచ్ అవుతుంది. ఎవరైతే సిగరెట్ ఈ స్మోకింగ్ అలవాటు లేని వాళ్ళకు కొద్దిగా కష్టమే ఈ ట్రైన్లో జర్నీ చేయాలంటే. దర్భంగా నుండి వచ్చే ట్రాక్ ఇలా వచ్చి మన సమస్తిపూర్ జంక్షన్ బిఫోర్ ఇక్కడ మెర్జ్ అవుతుంది. అలాగే ఇంకొక లైన్ ఉంది, మన ఏదైతే మనం ముంబై ఎల్టీటీ తర్వాత వచ్చేసి సహర్సా వెళ్ళిన push pull super fast train ఉంది కదా, అది వచ్చేసి హసన్పూర్ రోడ్డు మీదుగా ఖగడియా చేరుకుంటుంది. ఆ లైన్ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మన ట్రైన్ వచ్చేసి ఆ లైన్ వెళ్ళదు అనమాట. అంటే మన ట్రైన్ కూడా ఖగడియా టచ్ అవుతుంది, బట్ అలా వెళ్ళదు, బరౌని లైన్ మీదుగా వెళ్తుంది. సో ఆ విధంగా ఇక్కడ నుంచి one two three four four lines junction ఇది. సో ఇంకా వచ్చేదే మనకు Samastipur junction railway station. Welcome to Samastipur junction railway station. Darbhanga వెళ్ళే వారికి ఇక్కడి నుంచి కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ ట్రైన్స్ ఉండవు, ఢిల్లీ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ దిగేసి మళ్ళీ ఇక్కడ నుంచి మెమూస్ ఉంటాయి, మెము కానీ లేకపోతే కొన్ని వేరే రూట్ నుంచి వచ్చేటి సమస్తిపూర్కి వెళ్ళేటివి ఉంటాయి. సో ఆ విధంగా ఇక్కడ దిగేసి మళ్ళీ లింక్ ట్రైన్స్ ఇక్కడ నుంచి పట్టడం జరుగుతుంది. అండ్ వేరే ఏదో ట్రైన్ వచ్చి ఉంది ఇక్కడికి.
అవధ్ ఎక్స్ప్రెస్ ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషములకు ప్లాట్ఫామ్ నాలుగు మీద చేరుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఎనిమిది గంటల పది నిమిషాలు చేరుకోవాలి, పదిహేడు నిమిషాల ఆలస్యంగా ప్లాట్ఫామ్ నాలుగు మీదకి మన ఎస్ ఎస్ఎంవిటి బెంగళూరు ఎక్స్ప్రెస్ చేరుకోవడం జరిగింది. చూసారా ఎంత రష్ ఉన్నారో పబ్లిక్. వీళ్ళంతా ఈ ట్రైన్కి బోర్డింగ్ అయ్యేవాళ్ళే, వీళ్ళంతా బెంగళూరు వెళ్ళే వాళ్ళ మధ్యలో దిగేవాళ్ళు ఏం కాదండోయ్. आपको समझ में आ रहा है ना?
కొంచెం కొంచెం.
मैंने बोला था ये लोग पूरे जो पैसेंजर्स है बेंगलुरु जाने वाले। मुजफ्फरपुर जंक्शन రైల్వే స్టేషన్ మన సమస్తిపూర్ జంక్షన్ రైల్వే స్టేషన్ యొక్క మధ్య గల డిస్టెన్స్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ దూరం అన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు ఇక్కడి నుంచి మన ట్రైన్ వచ్చేసి ఏదైతే నిన్న వెళ్ళామో ఖగడియా సహర్సా ఆ లైన్ కాకుండా ఇక్కడి నుంచి వేరే లైన్ అంటే బరౌని, బరౌని మీదుగా ఖగడియా మెర్జ్ అవుతుంది. సో ఈ విధంగా సమస్తిపూర్ అనేది ఒక జంక్షన్ అన్నమాట. సో ఆల్రెడీ చెప్పడం జరిగింది, మన ట్రైన్ ఇరవై ఏడు నిమిషాల ఆలస్యంగా ప్లాట్ఫామ్ నాలుగు మీదకి చేరుకోవడం జరిగింది మన ట్రైన్. మీరు చూడవచ్చు ప్లాట్ఫామ్ ఆరు మీదకి బరౌని నుండి బాంద్రా వెళ్ళే అవధ్ ఎక్స్ప్రెస్ వచ్చి ఉంది. ఇది ప్లాట్ఫామ్ ఐదు అవుతుంది. అండ్ మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నాలుగులోకి వచ్చి ఉంది. హెల్త్ ఏదో తెలియని ఇండికేషన్ ఇస్తుంది మన హెల్త్ హెల్త్ ప్రాబ్లం వచ్చేలా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, నాకేంటంటే ఈ దుర్వాసన కంపు అనేది అస్సలు పట్టదు నాకు. సో ట్రైన్ లోపల ఎలా ఉందంటే బాత్రూమ్స్ అసలు బాత్రూమ్స్ పనిచేయడం లేదు. ఓపెన్ చేశాను వీడియో తీద్దామని, అస్సలు వరస్ట్గా వరస్ట్గా ఉండే, అసలు మనం తీయలేము అక్కడ వీడియో తీయలేము. మరి వీళ్ళు జనాలు అలాగే వెళ్తుంటారు, అలాగే వాష్రూమ్స్ అలాగే ఉండే పనిచేయడం లేదు. అండ్ లోపల కోచ్లో ప్యాసింజర్స్ ఎక్కడైతే జర్నీ చేస్తారో సీట్లలో కూర్చొని పరమ కంపు ఉంది. సీట్లన్నీ బాగానే ఉన్నాయి బట్ పరమ కంపు అన్నమాట. అండ్ అదేవిధంగా మొత్తం లగేజీ మొత్తం ఎక్కడంటే అక్కడ ఇరికించేశారు.
వన్స్ మనం లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు రావాలంటే చాలా కష్టం. అండ్ బయట నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. ఎలా ఎలా మేనేజ్ చేయాలనేది కొద్దిగా కష్టంగా ఉంది. బట్ హెల్త్ బాగుంటే మనం ఏదో విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ కేస్ ఒక హెల్త్ ఏదైనా ప్రాబ్లం వచ్చి వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఫిఫ్టీ అవర్స్ ఫిఫ్టీ అవర్స్ అంటే ఈరోజు full day, night full day, మళ్ళీ టుమారో ఫుల్ డే, మళ్ళీ night full day, fifty hours దీంట్లో మనం జర్నీ చేయాలన్నమాట. స్కెడ్యూల్డ్ అరైవల్ టైం ఎనిమిది గంటల పది నిమిషములు, అలాగే స్కెడ్యూల్డ్ డిపార్చర్ టైం వచ్చేసి ఎనిమిది గంటల పదహైదు నిమిషములు, అంటే ఐదు నిమిషాలు హాల్ట్ ఇక్కడ. అటువంటిది చూశారు కదా, ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలు చేరుకోవడం జరిగింది. పదిహేడు నిమిషముల ఆలస్యంగా ప్లాట్ఫామ్ నాలుగు మీద చేరుకోవడం జరిగింది. कोई आने वाला है? कोई आने वाला है? नहीं. ప్లాట్ఫామ్ ఆరు మీద ఆవాజ్ ఎక్స్ప్రెస్ను ఇంకా డిపార్చర్ డిపార్చర్ అవ్వలేదు. బట్ మన ట్రైన్ మాత్రం దానికన్నా ముందే వచ్చేసింది అండ్ ముందే పంపిస్తున్నారు దానికన్నా. ఆ రూట్ చూస్తున్నారు కదా, ఆ లైన్ చూస్తున్నారు కదా, ఆ లైన్ వచ్చేసి అలా హసన్పూర్ రోడ్డు, అదిగోండి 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 హసన్పూర్ రోడ్డు ఖగడియా అలా వెళ్తుంది. కానీ ఇప్పుడు మనం వెళ్ళేది ఇట్లా బరౌని, ఇది బరౌని ట్రాక్ అనమాట. ఈ బరౌని వయా బరౌని మీదుగా వెళ్ళి మళ్ళీ ఖగడియా, మనం కూడా ఖగడియా ట్రాక్తో మెర్జ్ అవుతాము అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత. నేను ముందుగానే అక్కడ చూపించాలనుకున్నాను మొదట్లోనే, బట్ కాకపోతే ఏంటంటే ఈ డోర్ దగ్గర మొత్తం లగేజ్, ఆ లగేజ్ అంతా ఒక పక్క జరిపి డోర్ ఓపెన్ అయ్యేసరికి ట్రైన్ కొద్ది దూరం పాస్ అయిపోయింది. వీళ్ళ అటెండర్లు ఏం చేస్తారంటే, కోచుల్లో attendars ఉంటారు కదా, ఈ అటెండర్లు ఏం చేస్తారంటే ఒక కొరియర్ బాయ్ లాగా పనిచేస్తారు. ఎట్లా అంటే ఇప్పుడు లగేజీ ఈ మొత్తం కోచుల్లో వచ్చేసి ఈ అక్కడ బెంగళూరులో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు ఇక్కడ పేరెంట్స్ ఉంటారు. సో ఆ పేరెంట్స్ వాళ్ళకు ఏదన్నా అవసరమైనట్టు పంపిస్తుంటారు. మనం ఏ విధంగా సౌదీ అరేబియాకు, తర్వాత వచ్చేసి కువైట్, యూరోప్, ఈ మనం బయట కంట్రీలకు మనం ఏ విధంగా కొరియర్ ద్వారా సామాన్ పంపించుకుంటాము, అట్లా పంపించుకున్నప్పుడు ఈ ఉంటారు కదా, ఈ కోచ్ల్లో అటెండర్ ఉంటాడు కదా, మనకు బెడ్షీట్లు పిల్లోస్ ఏర్పాటు చేసేవాళ్ళు. సో వాళ్ళు ఈ రెస్పాన్సిబుల్ తీసుకుంటారు. తీసు
नहीं देगा, हम आपको जो है आज शाम तक पैसा मारते हैं, आप अपना पैसा से लीजिए। हम
తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే కమిషన్ అంటే తీసుకుంటారు, బాగా దండుకుంటారు డబ్బులు.
ये चीज बताइए, आप हमको कभी भी बोले हैं कि कोई चीज के लिए हम मना किए हैं?
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి ticket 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 book చేసుకొని ఇక్కడికి రావడము చాలా డబ్బులు అవుతాయి కదా.
किए ना? आप घर से किसी से रिश्तेदार से लेकर अगर हम हम हाँ,
సో అదే డబ్బు అదే డబ్బు వీళ్ళు తీసుకుంటారు అన్నమాట.
अरे पंचर भैया को हम क्या बोलेंगे, छोड़िए ना, आपको हम बोल दिए हैं, आप मेरा
సో వాళ్ళు అంటే ఏది కానీ లగేజ్ చాలా లగేజ్ ఉంటుంది. సో ఈ విధంగా ఈ అటెండర్లు ఇటువంటి పనికి మాలిన పను పనులు చేస్తారు వీళ్ళు.
ठीक है, हम पाँच सौ रुपये आपको हमें भी कहीं किसी से एडजस्ट करवाते हैं, आप आप ले जाइए, ले लीजिए।
సో ఆ విధంగా రైల్లో ఎక్కడ కూడా లోపల ఎక్కడ ఎక్కడ మొత్తం వచ్చేసి మొత్తం వచ్చేసి లగేజ్, ఎక్కడ కూడా ప్యాసింజర్ లేదనుకోండి, ఒక సీట్ ఏదైనా ఖాళీ అనుకోండి, ఆ సీట్లో కూడా ఈ నింపేస్తున్నారు.
कैसे देता है कच्चा देगा।
సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కమిషన్, అంటే ఇక్కడ tc వాళ్ళు ఉంటారు కదా, tc వాళ్ళు ఈ attendars. సో ఈ విధంగా చేసి వైశాలి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ చూడండి చూడండి జనరల్ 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 కోచ్ చూడండి. సహర్సా నుండి న్యూఢిల్లీ వెళ్ళే Vaishali super fast express crossing. మన ట్రైన్ ఇక్కడ ఎందుకు ఆగిందంటే ये आज का कमाई है ये, हाँ आज की कमाई है ना, ऐसा बोलो हैं।
हाँ, आज का सुबह चार ही बजे आए, सुबह चार बजे तीन गाड़ी में कमाए।
हाँ अरे यार अच्छा है, कम से कम हाँ हाँ तो तकरीबन सुबह से तीन चार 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 हज़ार तो चार चार हज़ार तो कमा के होंगे हैं, चार हज़ार तीन।
सप्ताह ही सप्ताह गाड़ी खाली तीन गाड़ी। हाँ चार इनकर सीट है कहीं बढ़िया ना, एक ही सब गाड़ी बांटा हुआ रहता है।
हाँ हाँ अच्छा अच्छा, हाँ पूरा आपकी टीम होगी ना आपके साथ, तो आप सब लोग को ये बटाई होना चाहिए ना।
हम लोग दो ही थोड़ी है, हम लोग बीस बाईस है। हाँ तो सब गाड़ी बांटा हुआ है। आप हम नहीं आएंगे, आप नहीं आएंगे, अब वो लोग का बारी।
हाँ
वो कमा के लोग देता है वहाँ पे।
कहाँ पे देता है?
गुरु माँ को
कहाँ पे देता है? गुरु माँ को।
क्यों ये आपका नहीं है, ये पैसा आपको नहीं आपको नहीं मिलता?
दो सौ रुपया रोज। नहीं मेरा है, इसमें से दो सौ रुपया गुरु जी लेंगे, गुरु माँ दो सौ का रोज।
हाँ कौन स्टेशन वाले?
नहीं, जो मेरा हेड है ना,
नहीं नहीं नहीं, इनका हेड जो है हेड
ऐसा भी होता
जैसे कि हाँ
तो हाँ है ये।
क्यों, ऐसा क्यों?
ऐसा है, जैसे ट्रेन मांग रहे हैं, किसी पब्लिक से लड़ाई झगड़ा हो गया, आ, हाँ वो, वो लोग देख लेंगे, साहब को जाकर बोलेंगे ऐसे ऐसे मेरा बच्चा है, गलती हो गया, ये हो गया, वो हो गया, अच्छा खराब जो भी हो, और लेके चल जाएंगे।
हाँ अच्छा, वो लोग वो पूरा देख लेंगे, मैनेज कर लेंगे। हाँ अच्छा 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 अच्छी बात है, अच्छा है आपका मतलब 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 जैसा एसोसिएशन, आपका एसोसिएशन है, एसोसिएशन मतलब आपको कुछ यहाँ कुछ हो गया तो आप लोग किसी से बोल ले सकते हैं, आपकी जो प्रॉब्लम ऐसे ट्रेन के अंदर ऐसा हमको हुआ है, हाँ जब जब वो लोग देख लेंगे, हाँ तो ये हाँ एसोसिएशन।
मतलब नहीं हम अपना हम गुरु माँ को फोन करेंगे। हाँ, गुरु माँ देखो ऐसे प्रॉब्लम है। हाँ, गुरु माँ आएंगे, समझा देंगे कहीं का।
తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషములు, యాక్చువల్గా తొమ్మిది గంటల ఇరవై నిమిషములకు ఇక్కడ చేరుకోవాలి. ఇరవై నాలుగు నిమిషముల ఆలస్యముగా Barauni junction railway station platform రెండు మీదకి మన ఎస్ఎంవిటి బెంగళూరు ఎక్స్ప్రెస్ చేరుకోవడం జరిగింది. పూర్తిగా యాభై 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 కడిగినా జనాలు చూడండి, జనాలు చూడండి జనరల్ కోసం. అసలు జనరల్ లేదు, అసలు నేను చూపించా కదా ఫస్ట్ అక్కడ నేను ముజఫర్పూర్ జంక్షన్ రైల్వే స్టేషన్లో. మరి వీళ్ళంతా జనరల్ వైపుకి వెళ్తున్నారు. అయితే ఫ్రంట్లో రెండు ఉన్నాయి జనరల్స్ అండ్ బ్యాక్లో రెండు ఉన్నాయి, మొత్తం నాలుగు ఉన్నాయి. లోకల్ వాటర్ లోడింగ్ చేస్తున్నారు, లోకల్ వాటర్ లోడింగ్ చేస్తున్నారు. ఐస్ క్యూబ్ చూడండి. ఇప్పుడు ఉంటుంది మజా మన train. Muzaffarpur junction railway station నుండి ఇంతవరకు టోటల్ ట్రావెలింగ్ డిస్టెన్స్ వచ్చేసి one hundred two, Samastipur fifty two. అంటే ఎగ్జాక్ట్లీగా సమస్తిపూర్ అనేది, సమస్తిపూర్ జంక్షన్ రైల్వే స్టేషన్ అనేది సెంటర్ పడుతుంది. Muzaffarpur junction railway station and Barauni junction railway స్టేషన్కు సెంటర్ పడుతుంది. అదేవిధంగా మన ట్రైన్ చూసారు కదా, ఇరవై నాలుగు నిమిషముల ఆలస్యంగా ప్లాట్ఫామ్ రెండు మీదకి మన ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళే ఎక్స్ప్రెస్ చేరుకోవడం జరిగింది. లోపలైతే చూపించాక ఇందాక మీరు చూపించాను కదా నేను, ఒక వాళ్ళు జెండర్స్ జెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికి ఎంత అయింది, తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలు అయింది. తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు వాళ్ళు సంపాదించిన అమౌంట్ ఎంత తెలుసా, ఆరు వేల ఏడు వందల రూపాయలు వాళ్ళు సంపాదించారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక యాభై రూపాయలు నేను యాభై యాభై రూపాయలకు వాళ్ళ నుండి యాభై రూపాయలకు నేను సారీ ఫైవ్ హండ్రెడ్ నేను చేంజ్ కూడా తీసుకున్నాను. చాలాసేపు మాట్లాడాను. కానీ నేను ఎవరికైతే జెండర్ అనుకున్నా జెండర్ కాదంట వాళ్ళు, అందులో ఒక ఒకరే జెండర్, మిగతా లేడీ అన్నమాట. డెఫినెట్లీగా ప్రతి లేడీ జెండర్గా మా ఇక్కడ చేంజ్ అవుతారంట ఆ విధంగా, ఎందుకంటే అంత ఆదాయం ఉంది. చూడండి, జస్ట్ బ్రేక్ఫాస్ట్ సమయానికి వాళ్ళు సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ సంపాదించారు చెప్తున్నారు వాళ్ళు. అందులో ఏదో కమిషన్ వేరే వాళ్ళకి ఇవ్వాలంట కొద్దిగా, ఎందుకంటే ట్రైన్ లోపల ఎవరితోన్నా ప్యాసింజర్లతో ఏదన్నా తగాదాలు ఏదైనా ఏర్పడితే అప్పుడు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారంట. సో అందుకోసము ఆ విధంగా చేస్తారని తెలిసింది. అండ్ ట్రైన్లో చూడండి, అండ్ మొత్తం జనరల్ అయితే ఇందాక చూసారు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళారు కదా జనరల్ వైపుకు, ఇట్లా వెళ్ళారు, తర్వాత ఇట్లా వెళ్ళారు, మొత్తం వచ్చేసి మొత్తం వచ్చేసి చాలా రద్దే రద్దీ. అసలు మనము అసలు ఆ ఇది మనం అసలు మనం చూడలేమన్నమాట, అంత ఇదిగా ఉంటుంది. ట్రైన్లో పెద్ద వ్యాపారం, పెద్ద వ్యాపారము. ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి వాళ్ళు attendars ఉన్న ఉన్నారు కదా, attendars అనేది పెద్ద వ్యాపారం వీళ్ళు. తర్వాత వచ్చేసి ఈ ఒకటి కాదు, వీళ్ళంతా కుమ్మకే ఉంటారు. ఎవరు attenders, తర్వాత వచ్చేసి pantry car వాళ్ళు, తర్వాత వచ్చేసి వీళ్ళంతా పెద్ద పెద్ద స్కామింగ్ అనమాట. అలా నేను ఇంకా వాటర్ బాటిల్ తీసుకోలేదు, తీసుకున్నప్పుడు నా దగ్గర ఆల్రెడీ వాటర్ బాటిల్ ఉంది, ఫిఫ్టీన్ రూపీస్ తీసుకున్నాను ప్లాట్ఫారంలో. సో అవసరమైనప్పుడు అప్పుడు చూస్తాం ప్రైస్ ఎట్లా అనేది. అంటే వేరే వాళ్ళకు చాలా స్కామింగ్ స్కామింగ్ అనమాట. ఈ అటెండర్కు ఈ ఉన్న ప్యాసింజర్లకు మంచి పరిచయాలు ఉన్నాయి. అంటే ఆ అటెండర్ ఇప్పుడు వాడు కాదు, మంచి ఆదాయం ఉంది కా ఉంది కాబట్టి ఆయన ఆ కాంట్రాక్ట్ how many years నాకు తెలియదు అనమాట. బట్ ఆయనకు మంచి అందరికీ ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు బరౌనికి వచ్చింది కదా, బరౌనికి వచ్చేసరికి అందరికీ ఫోన్ చేస్తున్నాడు, ఇట్లా మీ లగేజ్ వచ్చింది, మీరు ప్లాట్ఫామ్ రెండు మీదకి వచ్చేయండి, తీసుకోండి, మీ అమ్మ పంపించింది, ఫలానా మీ డాడీ పంపించాడు, మీ చెల్లాయి పంపించింది అని. ఆ తర్వాత మళ్ళీ బెగుసరాయ్, నెక్స్ట్ వచ్చేసి మనకు బెగుసరాయ్ ఉంది కదా, బెగుసరాయ్ బెగుసరాయ్కు సెండ్ చేయాల్సిన సామాన్లు కూడా ఇతని దగ్గర ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇచ్చిన ఇచ్చానమాట. మనకు ముజఫర్పూర్ జంక్షన్ రైల్వే స్టేషన్లో వేరే లగేజ్ ఇచ్చారు. సో ఇక్కడ బెగుసరాయిలో ఇచ్చి ఇచ్చేదానికి వాళ్ళకి ముందుగానే కాంటాక్ట్ వాళ్ళకి కాల్ చేసి రెడీగా చెప్తున్నాడు, ఫలానా ప్లాట్ఫామ్ మీద వచ్చాడు. సో ఈ విధంగా వచ్చేసి ఈ అటెండర్లు చేసే పని పనికి మాలిన ప అంటే పనికి మాలిన పని ఏం కాదు, కానీ అలా చేయకూడదు రైల్వేలో. అలా చేస్తున్నారు. ఆ విధంగా అయితే ఎంత ప్యాసింజర్లకు ఇంత డబ్బు పెట్టి వేలు వేలు టికెట్ తీసుకొని కనీసం వాళ్ళు తిరిగేదానికి లేదు. లోపల మొత్తం లగేజ్ మొత్తం లగేజ్ పెట్టేశాడు. ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు కదా, ఎక్కడ ఏందా, ఏ ప్యాసింజర్ ఏ సీట్లో ఏ సీటు ఖాళీగా ఉంది అనేది. ఒకవేళ సీటు ప్యాసింజర్ వచ్చినప్పుడు కూడా ప్యాసింజరు ఏదైనా అది ఇది ర్యాష్ అయినా కానీ, ఎందుకంటే ఇతను tc కుమ్మకి ఉంటాడు, tc ముందుగా చెప్పేస్తాడు ఫలాని సీటు ఫలాని నెక్స్ట్ స్టేషన్లో నెక్స్ట్ స్టేషన్లో ప్యాసింజర్ బోర్డింగ్ అయ్యే అతను ఉన్నాడు అని చెప్పగానే అంద అక్కడి నుంచి లగేజ్ తీసేస్తున్నాడు. రాడని తెలియగానే ఈ tc ఈ tc వచ్చేసి అటెండర్తో చెప్ చెప్తున్నాడు ఫలానా చోట పెట్టేసి ఫలానా చోట పెట్టండి అంటే దాని అర్థం ఏంటంటే ఆదాయము వీళ్ళు బాగా షేర్ చేసుకుంటారు. సో ఇది పరిస్థితి ఇక్కడ. బరౌని జంక్షన్ రైల్వే స్టేషన్ ఇక్కడ చూడండి, వాడు చూడండి వాడు ఎలా చేస్తాడు చూడండి. బరౌని జంక్షన్ రైల్వే స్టేషన్ పది నిమిషాల హాల్ట్ అన్నమాట. వాడు వాడు చూడు వాడు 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 దూర్ చేశాడు లోపల ఆ జనాల మీద నుంచి. ఆ పెద్ద పెట్టేది కదా, వాళ్ళు చూడండి ప్లాట్ఫామ్ మీద ఎలా తీసుకొచ్చారు. ఇవి ఇవి ఉన్నాయి కదా, చాలా మనం అసలు మనం అసలు ఊహించలేము. ప్యాసింజర్లు కూడా ఇలా ఉంటారా? అది చూడు, అది ఏసీ కానీ ఇవన్నీ ఏసీ కోచ్లు, ఇవన్నీ ఏసీ కోచ్లు వాళ్ళు చూడు, వాళ్ళు చేసే ఇది అంతా ఇంత కాదండి.
आ जाएगा ना
పద,
आपका नंबर आ जाएगा तो हमको भी ना पंद्रह है लास्ट में। हाँ ठीक।
ఓ వాడు మాట్లాడే వాయిస్ వినండి. వాడు వాడే అన్నవాడు, అటెండరే వాడు.
पूछैत रहबो जे हम चढ़ियो कि नहीं चढ़ियो।
వాడు అటెండర్ చూడండి, ఎంత అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు అతను.